నమస్తే, నేను మీ అర్చన. భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన సమయంలో హైదరాబాద్ ప్రత్యేక సంస్థానంగా ఉండింది. ఆ సమయంలో ప్రత్యేక సంస్థానాలకు బ్రిటిష్ వాళ్ళు 3 ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి భారతదేశంలో కలవడం, 2 పాకిస్తాన్లో కలవడం, లేదు ఈ 2 ఆప్షన్స్ మాకొద్దు, మేము ప్రత్యేక దేశంగానే ఉంటాము అంటే కూడా ఉండొచ్చు. ఈ 3 ఆప్షన్లలో నిజాం రాజు అయిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రత్యేక దేశంగానే ఉండాలని డిసైడ్ అయ్యారు. కానీ హైదరాబాద్ సంస్థాన ప్రజలకి స్వతంత్రకాంక్ష పెరగడంతో నిజాం మరింత నిరంకుశంగా వ్యవహరించడం ప్రారంభించాడు. దీనికి తోడు నిజాం సైనికాధికారి అయిన కాసిం రజ్వీ వ్యక్తిగత సైన్యమైన రజాకార్ల అరాచకాలు పరాకాష్ఠకు చేరాయి. రజాకార్లు ప్రజల ఆస్తులతో పాటు మాన ప్రాణాలను కూడా దోచుకుంటున్న పరిస్థితుల్లో నిజాంకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో తెలంగాణలో సాయుధ పోరాటం స్టార్ట్ అయింది. కమ్యూనిస్టు పార్టీ ప్రతి పల్లెల్లో గ్రామ రక్షక దళాలు ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే అప్పటి వరంగల్, ప్రస్తుత సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండలంలోని బైరాన్పల్లి గ్రామంలో కూడా గ్రామ రక్షక దళం ఏర్పడింది. రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడటానికి ఊర్లో అందరికీ ఆయుధాలు అందించి వాటిని ఎలా ఉపయోగించాలో శిక్షణ కూడా ఇచ్చింది కమ్యూనిస్టు పార్టీ. గ్రామస్తులంతా రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడటానికి ఊర్లో శిథిలావస్థలో ఉన్న కోట బుర్జును పునర్నిర్మించుకున్నారు. ఒకసారి బైరాన్పల్లి పక్క గ్రామమైన లింగాపూర్ గ్రామంలో అరాచకాలు చేయడానికి వచ్చిన రజాకార్లపై బైరాన్పల్లి గ్రామ రక్షక దళం కూడా దాడి చేసింది. బైరాన్పల్లి గ్రామ ప్రజలపై కక్ష తీర్చుకోవాలని రజాకార్లు వరుసగా 2 సార్లు చేసిన దాడిలో రజాకార్లు 20 మంది ప్రాణాలు కోల్పోయారు. అంతేకాని బైరాన్పల్లి గ్రామ ప్రజలకి మాత్రం ఏమీ కాలేదు. ఇక చేసేదేమీ లేక నిజాం సైనికాధికారి అయిన కాసిం రజ్వీ పర్యవేక్షణలో మూడవసారి బైరాన్పల్లి గ్రామంపై దాడి చేయాలనుకున్నారు రజాకార్లు. అనుకున్నట్టుగానే 1948 ఆగస్టు 27వ తేదీ తెల్లవారుజామున 500 మందికి పైగా నిజాం సైనికులు, రజాకార్లు ఆయుధాలు, ఫిరంగులతో ఆ గ్రామంపై మెరుపుదాడి చేశారు. అంత తెల్లవారుజామున ఇటువంటి సంఘటన ఒకటి జరుగుతుందని ఊహించని గ్రామ ప్రజలు షాక్ నుండి తేరుకునే లోపే అక్కడి యువకులను చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారు. అలాగే మహిళలను వివస్త్రలను చేసి బతుకమ్మలాడించారు. వారిపై అత్యాచారాలు కూడా చేశారు. గ్రామస్తులందరూ పునర్నిర్మించిన బుర్జులో ఉన్న మందు సామాగ్రి పేలిపోవడంతో దానిపై నుండి దాడి చేస్తున్న గ్రామ సభ్యులు చనిపోయారు. అలా బైరాన్పల్లి గ్రామం రజాకార్ల హస్తగతమైంది. అప్పటి నుండే బైరాన్పల్లి గ్రామం వీర బైరాన్పల్లిగా మారింది. మొత్తం ఈ ఘటనలో 118 మంది చనిపోయారు. భారత ప్రభుత్వంకి ఈ సంఘటన జరిగిందని తెలిసాక హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేసుకునే చర్యలు మరింత ఊపందుకున్నాయి. ఈ సంఘటన జరిగిన కరెక్ట్గా 21 రోజుల్లో అంటే 1948 సెప్టెంబర్ 17వ తేదీన ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. రజాకార్ మూవీలో ఈ ఇన్సిడెంట్ని కూడా క్లియర్గా చూపించడం జరిగింది. మీలో ఎంతమందికి ఈ ఇన్సిడెంట్ గురించి ముందే తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.